Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో కోరుట్ల పట్టణ మరియు కోరుట్ల మండలానికి సంబంధించిన పదిహేను లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల విలువ గల యాభై ఆరు సీఎంఆర్ చెక్కులు లబ్ధిదారులకు పంపిణీ చేసిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారు.
దయచేసి అందరు క్షమించాలి, మీ అందరూ ఆకలి అవుతున్నారు కాబట్టి లేట్ అయినందుకు క్షమించాలి మీ అందరు కూడా. మళ్ళీ ఒకసారి మీ అందరికీ చాలా మంది ఇప్పుడు మల్లాపూర్లో బాబు మహిళలు కలిసి చాలా మంది నాకు మహిళలు కలిసి ఒక విషయం అడిగిన వాళ్ళు, సార్ మొన్న వీళ్ళు గవర్నమెంట్లోకి వస్తే అందరి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాన్నారు కదా సార్, ఎప్పుడు వస్తుంది సార్ అని అడిగినాను. ఏం చెప్పాలి నేను? మా కేసీఆర్ లేడు కదమ్మా అని చెప్పిన. అవును సార్ కేసీఆర్ లేడు తెలుసు, అందుకని వీళ్ళు ఇస్తాన్నారు కదా కాబట్టే కదా సార్ ఓట్లు వేసింది ఇలా అని చెప్పిన వాళ్ళు. గట్లున్నది. ఇక్కడ చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు, అందరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. మొన్న ముఖ్యమంత్రి గారు రెండు గంటలు మాట్లాడిండు, రెండు గంటలు మైక్ పట్టుకుని అసెంబ్లీలో మాట్లాడిండు.